ప్రలోభాలు మొదలైనాయి. మీకేదో ఇది ఇస్తాం అది ఇస్తాం మీరు రండి అని చెప్పి పిలుస్తున్నారు. పిలిస్తే పోయిన వాళ్ళు ఆగమైపోతారు. మీరు ఎమ్మెల్యే సర్పంచులు పక్కన పెట్టి పోయిన ఎమ్మెల్యేల పని ఏమైంది? వాడు తిని ఎరిగినట్టు తీసి బయట వేసిండు. ఇవాళ వాడు ఏమంటున్నాడు? కడియం శ్రీహరి కూడా సిగ్గు తప్పి నేను బీఆర్ఎస్లోనే ఉన్నా. అరే నిన్ను వదిలేసిన రాబాయి, నీకు విడాకులు ఇచ్చిన వెళ్ళిపోరా అంటే వచ్చి ఇంటి ముందర కూర్చోనట్టు నేను నీతోనే సంసారం చేస్తా. సిగ్గుండాలి కదా కొంచెమన్నా. తినేరికి పారేసినట్టు వాళ్ళని ఎమ్మెల్యేనే వారేసిండు. ఎవ్వడు ఒక్క రూపాయి తీసుకురాలి నియోజకవర్గానికి. పోయిన ప్రతి ఒక్కడు మా నియోజకవర్గ అభివృద్ధి కొరకు పోతున్నాను మాట్లాడండి. మీరు అందరు చూసిండ్రు. ఒక్కడంటే ఒక్కడొక రూపాయి నియోజకవర్గానికి తెచ్చినోడు లేడు. మరి గా ఎమ్మెల్యేలకే ఇయ్యలేదు నియోజకవర్గానికి, ఇక సర్పంచ్లకు ఇస్తాడు వాడు పీకి. అలా పోతే పోయిన వాళ్ళు ఆగమైపోడు తప్ప, ఎటు కాకుండా అవుతారు తప్ప, ఇప్పుడు వాళ్ళు అయినట్టు ఆది కాకుండా మొగోడు కాకుండా ఏ పార్టీలో ఉన్నా నాకే తెలుస్తలేదని ఒకడు, నేను ఇంకా కేసీఆర్ దగ్గరనే సంసారం చేస్తాను ఒకడు, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆగమైపోయినారు వాళ్ళే, ఎవరు కూడా ఆగమయ్యే పని లేదు.